ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ పడుకుంటారు. పడుకున్నా సరే ఆదిత్య అయితే అలా కళ్ళు తెరిచి ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు నిద్ర పట్టడం లేదా అని చెప్పి అంటుంది. అవును ఆనంది, ఎందుకు పడుతుంది నిద్ర పట్టడం లే నిద్ర పట్టడం లేదు. ఆఫీస్లో అంత అంత ప్రాబ్లం ఉందంటే అమ్మ నన్ను వెళ్ళనివ్వటం లేదు. నన్ను చూసి ఎవరైనా ఏమైనా అనుకుంటారని అమ్మ అయితే చాలా భయపడుతుంది. అందుకే అమ్మ నన్ను వెళ్ళనివ్వటం లేదు. ఏం చేస్తాం, యాక్సిడెంట్ అయ్యాక కాళ్ళు మాత్రమే పోయాయి అనుకున్నాను, కానీ చాలా కోల్పోయాను నేను అని చెప్పి అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అది విని ఆనంది అయితే ఆదిత్య గారు అలా ఎందుకు అనుకుంటారు, ఏం చేస్తాం, అదంతా ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది అని చెప్పి అంటుంది. లేదు ఆనంది, నేను యాక్సిడెంట్తో కాళ్ళను మాత్రమే కాదు చాలా కోల్పోయాను ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే సరే ఇంకా దాని గురించి వదిలేయండి, ఆఫీస్లో వర్క్ గురించి నేను కూడా చూసుకుంటాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే నువ్వు చూసుకున్న అమ్మ నిన్ను చూసుకొనివ్వదు, అది ఎలా సాల్వ్ చేయాలో నాకే తెలుసు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. కానీ ఆదిత్య మాత్రం తన కాళ్ళు పోయాయని చాలా బాధపడుతూ ఉంటే ఆనంది అయితే ఎలాగైనా సరే ఆ బాధను పోగొట్టాలనుకుంటుంది.